దేవుని ఉన్నతమైన నామానికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగును గాక. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం 35వ అధ్యాయం. యూదారాజైన యెహోయాకీము పరిపాలిస్తున్నటువంటి దినాల్లో దేవుడు యిర్మీయాతో మరొక సూచన తెలియచేస్తూ ఉన్నాడు. అనేక పర్యాయాలు యిర్మీయాను నీవు పలానా స్థలానికి వెళ్ళు, పలానా వారితో మాట్లాడు అని, లేకపోతే పలానా వస్తువు కొనని, అది ఇలాగా అక్కడ పెట్టాలి, ఇది ఇలా చెయ్యాలి అని అనేక సూచనలు చెప్తూ ఉన్నారు. ఈరోజు కూడా మరొక ఒక ప్రత్యేకమైన విషయాన్ని ప్రజలకు తెలియచేయాలని రేకాబీయులు అనేటువంటి ఒక జాతి ప్రజలు ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళమని, వారితో మాట్లాడమని, వారిని పరీక్షించమని కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకు వారిని అలాగున చేయాలి అని అంటే, వారి ద్వారా ఒక పాఠాన్ని యెరూషలేము ప్రజలకు, యూదా ప్రజలకు తెలియచేయాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. దేవుడు మనల్ని కూడా కొన్ని అనుభవాలు గుండా నడిపిస్తూ ఉంటాడు. కొద్దిమందితో సహవాసం ఉంటుంది, కొద్దిమందితో సహవాసం ఉండదు. మరికొన్నిసార్లు బాధలు, వేదనలు, దుఃఖం, ఆర్థికపరమైన ఇబ్బంది, కఠికమైన దరిద్రంలాగా కనబడుతుంది. మనం అనుకునేవారే మనకి శత్రువులైపోయిన పరిస్థితి. వీళ్ళు మా ఫ్రెండ్స్ అనుకుంటాం కానీ వాళ్ళే మనకు గోతులు తీసిన పరిస్థితి. నమ్మకమైన వారే మోసం చేసిన సందర్భాలు. ఇలాగున్న జీవితంలో ఎన్నో అనుభవాలు గుండా మనం వెళ్తూ ఉంటాం. అయితే ఇవన్నీ అనేక పాఠాలు నేర్పిస్తూ ఉంటాయి. ప్రతిరోజు ప్రతి సందర్భం కూడా అనుకుంటే ఒక పాఠమే. ఈ యిర్మియా ద్వారా ప్రభువారు రేకాబీయులతో మాట్లాడించి వాళ్ళ ద్వారా ఒక సమాచారాన్ని బయటకు తీసుకొచ్చి ప్రజలకు తెలియచేయాలనుకుంటున్నారు.
ఈ రేకాబీలు ఎవరు? వీరు కేను అనే వారికి బంధువులు. వాళ్ళెవరు అంటే మోషే మామగారికి కేను జాతీయుడు మోషే మామగారు. న్యాయాధిపతుల గ్రంథంలో మొదటి అధ్యాయం 16వ వచనంలో సందర్భం మనకు కనపడుతుంది. వారి పూర్వీకుడు వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడట. అది విశ్వసనీయత బయట పెట్టడానికి దేవుడు యిర్మీయా చేత పరీక్ష పెట్టడానికి పంపించడం జరిగింది. 6 నుంచి ఈ 10 వచనాల్లో వారి యొక్క విశ్వసనీయత, వారి యొక్క తీర్మానాలు, వారి యొక్క నిర్ణయము ఎంత అద్భుతంగా ఉందో తెలియచేస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క జీవితం ఎలాగుందో, ఈ రేకాబీయుల జీవితం ఎలాగుందో ఆ వ్యత్యాసాన్ని ప్రజలకు చూపించాలనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. మనుషులు దేవుని ఆజ్ఞలకు, దేవుని కట్టడలకు లోబడేటంటే కంటే మనుషుల యొక్క ఆదేశాలకు, సాంప్రదాయాలకు శిరస వహించి అనుసరించడంలో ఎక్కువ శ్రద్ధ చూపుతున్నారు. ఇది చాలా విచారకరమైన విషయం. ఆ విషయాన్ని బయట పెట్టడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. మత్తయి సువార్త 15వ అధ్యాయము 3 నుంచి 9 వచనాలు చదివితే ప్రభు చెప్తున్నారు, మీరు ఆచార సంప్రదాయాలను ఎక్కువ పాటిస్తున్నారనే సందర్భం అక్కడ మనం కనపడుతుంది. ఈ సందర్భం ద్వారా మనం ఒక పాఠాన్ని నేర్చుకోబోతున్నాము. దేవుడు దాని గురించి మనతో మాట్లాడబోతున్నాడు. ఈ రేకాబీల వంశానికి మూల పురుషుడిగా యెహోనాదాబు అనే వ్యక్తి ఉన్నాడు. అతన్నట తన కుటుంబానికి ఇలా చెప్పాడు, తన పిల్లలకి ఇలా చెప్పాడు, నాయన మన జీవితం అందరిలాంటిది కాదు, మనం ప్రత్యేకంగా ఉండాలి అని. ఏంటి ఆ ప్రత్యేకత అని అంటే, ఎప్పుడు కూడా ద్రాక్షరసం తాగకూడదు అన్నాడు. మత్తుని కలిగజేసే ద్రాక్షరసం తాగకూడదు అన్నాడు. ఓకే, ఇల్లు కూడా కట్టుకోకూడదు అని చెప్పాడు. అంటే పర్మనెంట్గా ఒకే దగ్గర ఉండిపోతాము అనే ఉద్దేశం చేత ఇల్లు కట్టుకోవద్దు అన్నాడు. తోటలు నాటొద్దు అన్నాడు. ద్రాక్ష తోటలు నాటుకొని వ్యాపారం చేయొద్దు అన్నాడు.
ఓకే, పొలం కొనుక్కోవద్దు అన్నాడు. ఎందుకంటే పొలం ఉంటే ఆ పొలాన్ని చూసుకుంటూ అక్కడే ఉంటారు, దాని మీద ఆధారపడతారు కదా అని. ఈ మాటలు కొంచెం విచిత్రంగా అనిపిస్తున్నాయి కదా. పోనీ తాగొద్దు అన్నాడంటే కరెక్టే, తాగడం మానేద్దాం, తప్పే ఉంది. కానీ కుటుంబం కట్టబడిన తర్వాత వారికి ఒక ఇల్లు ఉండాలి కదా, వద్దన్నాడు. మరి ద్రాక్ష తోటలు అవసరమే కదా వారి జీవనోపాధికి, పొలం ఉండాలి కదా మరి పంట పండించుకోవడానికి, బ్రతకడానికి, వద్దు అని యెహోనాదాబు తన ప్రజలకు, తన కుటుంబానికి చెప్పుకున్నాడు. ఇది మీరు తరతరాలకు చేయాలని ఆయన అని చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు చెప్పినట్లే మేము ద్రాక్షారసం తాగం, మీరు చెప్పినట్లే ఇల్లు కట్టుకోము, మీరు చెప్పినట్లే మేము తోటలకి ద్రాక్ష తోటలు ఇవి నాటం, పొలాలు కొనుక్కోము అన్నారు. వాళ్ళు పాటించడం మొదలుపెట్టారు. తరాలు గడుస్తూ వచ్చాయి, కొన్ని తరాలు గడిచాయి. మరి ఏం చేయాలి, ఎక్కడ ఉండాలంటే గుడారాలు వేసుకొని బ్రతకమన్నాడు. బాగుంది. అతను చెప్పినట్లుగానే డేరాల్లో ఉండడం ప్రారంభించాడు. అంటే అతను ఏమి ఉద్దేశంతో చెప్పాడంటే, మనం పరదేశులం, యాత్రికులం, ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు గనుక వీటి మీద మనసు పెట్టొద్దు అని చెప్పకనే చెప్పాడు. వాక్యం ఏం చెప్తుందంటే, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టవద్దు, మీ నివాసము పరలోకమందు ఉన్నదని మీరు గుర్తించుకోండి అంటాడు. మన నివాసములు పర్మనెంట్ గా పరలోకంలో ఉంటే ఈ భూ సంబంధమైన నివాసాల కొరకు మనం ఆరాటపడడం ఎంత విచారింపదగిన విషయం. నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమనే ఆలోచన చేత ఉండిపోతున్నారే తప్ప అశాశ్వతమైన వాటి కొరకు ఆరాటపడిపోతూ శాశ్వతమైన జీవాన్ని కోల్పోతున్న పరిస్థితులు నేటి దినాల్లో మనం గమనిస్తున్నాం. వాళ్ళు తీసుకున్న తీర్మానం చాలా అమోఘమైనది. వాళ్ళు చెప్పేశారు, ఇక మేము కానీ మా భార్యలు కానీ మా పిల్లలు కానీ మేము ఎన్నడూకు ముట్టుకోము వీటన్నిటినీ, ఇవన్నీ ఖచ్చితంగా పాటిస్తామని మాట ఇచ్చారట యెహోనాదాబు.
వాళ్ళు ఇచ్చిన ఆ మాట, ఆయన చెప్పిన ఆజ్ఞ శిరస వహించడం ప్రారంభించారు వాళ్ళు. అందుకనే దేవుడు వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళు, వాళ్ళతో మాట్లాడు అని చెప్పారు. వాళ్ళు ఎక్కడున్నారు అని అంటే గుడారాలు వేసుకుంటూ వారు యెరూషలేములో ఉన్నారట. ఇది మరింత గొప్పగా ఉంది. యెరూషలేములో దేవుని సన్నిధి ఉంది, దేవుని దృష్టి ఉంది యెరూషలేము మీద. ఆయన ప్రభావం, ఆయన మహిమ అక్కడ ఉంది. ఆత్మ సంబంధమైన ఆలోచన కనుక మనం చేయగలిగితే నూతన యెరూషలేము పరలోకం, ఈ భూమి మీద మనం నూతన యెరూషలేము కొరకు ఎదురు చూస్తూ అక్కడ ఉండవలసిన వారుగా ఉన్నాం. మరింత ఆధ్యాత్మికమైన లోతుల్లో కనుక మనం ఆలోచన చేయగలిగితే ప్రతి మందిరం కూడా ప్రభు ఉండేటువంటిదే కదా. ఆ మందిరానికి సమీపంగా ఉండడం అనేది ఒక ధన్యకరమైన విషయం. భక్తుడైన దావీదు ఆయన సన్నిధిలో నిత్యము ఉండాలనే తాపత్రయాన్ని మనం అనేక పర్యాయాలు చూస్తూ ఉంటాం. అతనికి దేవుని మందిరం పట్ల ఉన్న మక్కువ మనం వింటే ఆశ్చర్యం కలుగుతుంది. కోరహు కుమారులు కూడా 84వ సంకీర్తనలో అదే మాటలు చెప్తారు. దేవుని సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినాలు శ్రేష్టమని వారి భావన. నిజం, దేవుని సన్నిధిలో గడపడంలో ఉండే మాధుర్యం, ఆనందం, ప్రశాంతత, ధైర్యం, ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. ఇక ఎక్కడ దొరకదు, అంత గొప్పతనం ఉంటుంది. నీతి మంతులుగా తీర్చబడతాం దేవునికి సమీపంగా, దేవుని మందిరానికి సమీపంగా ఉండగలిగితే. ఈ రోజున ఈ మాటలు వింటున్న వారులారా, దేవుని మందిరానికి సమీపంగా ఉంటున్నావా? దైవజనుడికి సమీపంగా ఉంటున్నావా? దేవునికి సమీపంగా ఉంటున్నావా? ఎవరు ఈ ఇశ్రాయేలీ జాతికి సంబంధించిన వారు కూడా కాదు. మోషే మామగారికి, ఆ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. బీరకాయ పీసు అన్నట్లుగా దూరపు సంబంధం, వాళ్ళు యూదులు కాదు. కానీ వారు దేవుని మందిర స్థలము దగ్గర ఉంటున్నారు.
వారు దేవుని గురించి ఎరిగిన వారు కాదు, దేవుని యొక్క విధానాలు తెలియదు వాళ్ళకి. యెహోనాదాబు చెప్పాడు, వీళ్ళు ఆ ఆజ్ఞను శిరస వహించి బ్రతుకుతున్నారు. వాళ్ళతో చెప్తున్నారు, మీరందరూ కూడా మందిరానికి రండి అన్నారు. దేవుడు చెప్పినట్లుగా యిర్మీయా ప్రవక్త వెళ్ళి చెప్పారు. వాళ్ళందరూ కూడా మందిరానికి వచ్చారు. ఆ మందిరం దగ్గరట పెద్ద ద్రాక్షరసం పాత్రను పెట్టారట, శ్రేష్టమైన ద్రాక్షారసం పెట్టారట. వాళ్ళతో మాట్లాడుతూ, ఇదిగో మీరు ద్రాక్షారసం తాగండి అని చెప్పమన్నాడు. దేవుడికి తెలుసు వాళ్ళు తాగరని. ఈ విషయాన్ని అక్కడున్న పెద్దలకు, నాయకులకు, మందిరంలో ఉండే వారికి, ఇతరులకు కూడా తెలియపరచటానికి. చాలా మంది ఈ రేకాబీయులు మందిరం దగ్గరికి వచ్చారు అనగానే ఏదో విశేషం ఉండుంటది అని చాలా మంది వస్తారు కదా, వాళ్ళ ద్వారా పాఠం చెప్పాలనుకుంటున్నాడు దేవుడు. వాళ్ళు అన్నారు, ఇదిగో మేము యెహోనాదాబు యొక్క కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, మేము మా పితరుడైనటువంటి ఈయన మాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ద్రాక్షారసం తాగకూడదు, ఇల్లు కట్టుకోకూడదు, విత్తనాలు చల్లకూడదు, ద్రాక్ష తోటలు నాటకూడదు, ఇది మీరు పాటించండి అని చెప్పారు. ఆ రోజు నుంచి కూడా మేము పాటిస్తున్నాం, మేము ద్రాక్షారసం ముట్టుకోం అన్నారు. అందరూ బిత్తరపోయారు, చాలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. అసలు వాస్తవానికి వాళ్ళు ప్రతిరోజు ద్రాక్షారసం తాగే అలవాటు ఉంటది. మనం కూడా కనా అనేటువంటి ఆ కనానులో జరిగినటువంటి పెండ్లి విధిలో వారు వివాహంలో ఆచారబద్ధంగా ద్రాక్షారసం ఇవ్వడం ఆనవాయితీ వాళ్ళకి. అలాగున్న ద్రాక్షారసం తాగుతారు వాళ్ళు, మత్తుపానీయం కాదు అది ద్రాక్షారసం, అది ఫ్రెష్గా ఉన్నదే తాగుతారు. అలాగున ద్రాక్షారసం ముట్టొద్దని చెప్పాడు, మానేచాడు అంతే. మేము ఇది మానేసి చాలా సంవత్సరాలు అయింది అన్నారు. కానీ ఒక దౌర్భాగ్యమైన దరిద్రమైన విషయాన్ని మీతో చెప్తున్నాను, వినండి. దేవుని సన్నిధికి వచ్చి ఇంకా పాడు పనులు మానని వారు ఉన్నారు, అక్రమ సంబంధాలు విడిచిపెట్టని వారు ఉన్నారు, చెడుతనంతో ఇంకా బ్రతుకుతూ సినిమాలు, ఇష్టానుసారమైనటువంటి వ్యవహారాలు, కోడి పందాలు, పేకాటలకి వెళ్ళేవాళ్ళు ఉన్నారు. సిగరెట్టు, సుట్ట ఇలాంటివి మానని వారు ఉన్నారు. అంటే ఆచారబద్ధమైన విషయాలను కూడా మానకుండా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ లోక సంబంధమైనటువంటి వ్యవహారాలతో తెగదంపులు చేసుకోలేదు వీళ్ళు.
మారాం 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 అంటున్నారు. ఏం మారావు? ఏం మారావు? వేరే చోటకి వెళ్ళే వ్యక్తివి నువ్వు, వేరే గుడికి వెళ్ళేదానివి, వెళ్ళేవాడివి. ఇప్పుడు యేసు ప్రభు మందిరానికి గుడికి వస్తున్నావు అంతే. ప్లేస్ మారింది కానీ నీ గుణం మారలేదు, అలాగే పోతున్నావు ఇంకా. అంటే దేవుని నమ్ముకుంటే నీలో మార్పు లేకపోతే నువ్వేం మనిషివి? దేవుని సన్నిధికి ఎప్పుడైతే వచ్చావో పరిపూర్ణంగా దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకుని నీలో ఉన్న లోక సంబంధమైన అన్నీ కూడా విడిచిపెట్టాల. విడిచిపెట్టకుండా ప్రభువు కావాలి నాకు అని చెబితే దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. నీ వలన ఇతరులు దేవుని దూషించడం తప్ప. మందిరానికి వెళ్తారు, వాళ్ళేం మనుషులండి, గొడవలాడతారు. మందిరానికి వెళ్తారు, తాగుతాడు, మందిరానికి వెళ్తారు, తిరుగుతారు, మందిరానికి వెళ్తారు, ఇలా ఉంటారని చెబుతుంటే సిగ్గుచేటు కాదు? ఎవరో రెకాబీయులు యెహోనాదాబు చెప్పాడంట. ఒక అతను ఏమి గొప్పడేం కాదు, సామాన్యుడే. కానీ అతను చెప్పిన మాట వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు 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 పాటించడం ప్రారంభించేశారు. ఎంత గొప్ప మాట అంటే ఈ ఈ ఈ సందర్భం చాలాసార్లు నేను జ్ఞాపకం చేసుకుంటూ ఆనందిస్తాను, అలా ఉండాలని బోధిస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి యొక్క నిర్ణయం, ఒక వ్యక్తి యొక్క మాటకు అంత విలువ ఇచ్చేశాడు. అబ్రాహాం గురించి ప్రభు చెప్తారు, ఇదిగో తర్వాత తరం వారికి నీతి న్యాయములు జరిగించుటకు అబ్రహాము నేర్పిస్తాడని, తెలియచేస్తాడని నాకు తెలుసు అన్నాడు. అబ్బా, ఎంత గొప్ప మాట! దేవుడు చెప్తున్నాడు తన తర్వాత తరం వారికట ఈ అబ్రహాము నీతి న్యాయాలు కలిగి బ్రతకడం ఎలాగో నేర్పిస్తాడట, అలా చూడట. అందుకే అబ్రహాం అంటే నాకు ఇష్టం అన్నాడు. మరి నువ్వు ఎలాంటి వ్యక్తివి? నీతి న్యాయాలు కలిగి బ్రతుకుతావా? నువ్వే శాండాలాన్ని జీవించు బ్రతుకుతున్నావా? దేవుని బిడ్డవని చెప్పుకుంటూ, దేవునిలో ఉన్నానని చెప్పుకుంటూ, దైవ మార్గంలో నడుస్తున్నానని చెప్పుకుంటూ బ్రతుకు మారని దౌర్భాగ్యమైన వ్యక్తిలా ఉంటున్నావు ఇంకా నువ్వు. నీలో మార్పు రాకపోతే నరకానికి యేసుప్రభు నమ్ముకోలేని వాళ్ళు వెళ్తారని కొంతమంది అంటుంటారు కదా, వాళ్ళకి అది లేదు, నువ్వే పోతావు. వాళ్ళకి ఇంకా దేవుడు అంటే తెలియక, దేవుని సన్నిధికి రాక, దైవ మార్గంలో నడవకుండా ఉంటే ఏమో దేవుడు వారి నీతి న్యాయాలు బట్టి, వారి యథార్థతను బట్టి, పరిశుద్ధతను బట్టి ఏ పరలోకంలో ఒక మూలాన్ని ఇచ్చేస్తారు. మీకు నేను చెప్పాను కానీ మీరు అర్థం చేసుకోలేదు అని అనుకుంటే గనక. కానీ ప్రభువును నమ్ముకుని ఆయన మార్గంలో సాగవలసిన నీవు ఇంకా లోకాన్ని వెంబడిస్తూ లోక సంబంధమైన బ్రతుకునే బ్రతుకుతే నీకు మాత్రం గ్యారంటీగా నరకం ఉంది.
దేవుడు తన ప్రజలను ఒక శ్రేష్టమైన వారుగా చూడాలనుకుంటున్నాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో 22 నుంచి చూస్తే స్త్రీలు ఎలా ఉండాలి, పురుషులు ఎలా ఉండాలని చెప్తూ సంఘం గురించి ఒక అద్భుతమైన మాట చెప్తారు. అది కళంకమైనను ముడతైనను మచ్చైనను అట్టిది మరి ఏదీ లేక నిర్దోషమైనది గాను పరిశుద్ధమైనది గాను దేవుని ఎదుట నిలబెట్టుకోవాలని ఆ సంఘం కొరకు ఆయనే తన ప్రాణాన్ని పెట్టాడు. అంత శ్రేష్టంగా నీలో మడతైన, మచ్చైన, డాగ్ అయినా, ఏ రకమైన అరమరికైనా లేకుండా ఉండాలని దేవుడు ఉద్దేశం. మరి నువ్వు ఎలాగున్నావు? దేవుని బిడ్డలారా, నీకోసం ఆయన ప్రాణం పెట్టాడు, నీకోసం పరలోకమే విడిచిపెట్టాడు. కొద్దిపాటి శరీర బంధాలను విడిచిపెట్టుకోలేవా? శరీర సౌఖ్యాలని విడిచిపెట్టుకోలేవా? నీ దేహాన్ని పాడు చేసి నీ ఆత్మను నరకంలో పాడేసే ఆ పనికి మాలి చెడుతనాన్ని వదులుకోలేవా? దానివల్ల వచ్చింది ఏమన్నా ఉందా? బాగా ఆలోచించు. ఏ మేలు పొందావు? ఏ ఆనందం పొందావు? ఎంతకాలం పొందుతావు? ప్రశాంతత ఉందా ఇంట్లో? నువ్వు చేసే పనికి మళ్ళీ పనులు ఇంట్లో తెలిస్తే సంతోషంగా ఉండగలుగుతారా? నువ్వు చేస్తున్న పని 10 మందికి తెలిసేలాగా చేయగలవా? అది నీకు అవమానం కదా, నీకు నింద కాదు కదా. అనేక మందిలో నిలబడాల్సిన పరిస్థితి లేదా నీకు? ఏదో తెలియని ఉమాదంలాగా, దెయ్యం పట్టిన వ్యక్తిలాగా బ్రతుకుతారు కొంతమంది. నిజంగానే పట్టింది. లేకపోతే ఏంటి ఈ చెడు సంబంధమైన అలవాట్లు ఏంటి వీళ్ళకి? అవి చేయకూడదు, అలా తిరగకూడదు, అలా బ్రతకూడదు, అలా ఉండకూడదు, అలా తాగకూడదు, అలాగ నా ముందుకు వెళ్ళకూడదని తెలిసినా ఏదో భయంకరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నట్లు కనపడుతోంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణమైన మార్పు నొంది ఉండకపోతే చాలా బాధపడతారు. మరలా చెప్తున్నాను దైవజనుడిగా, నువ్వు గనక నీ జీవితంలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టుకోకపోతే చాలా బాధపడతావో. దేవుడు తన ప్రజలకు చెప్పాలనుకున్న పాఠం ఇదే. నిన్న మొన్న చెప్పినటువంటి ఈ యెహోనాదాబు యొక్క ఆజ్ఞను తన కుటుంబం వారు అంతగా పాటిస్తున్నారే కానీ, నేను ప్రతిరోజు పెందలకడనే నా ప్రవక్తను పంపించి ఎప్పటి నుండో చెబుతూ వస్తున్నాను, కానీ నా మాటకు లోబడటం లేదు అని దేవుడు తన ప్రజలతో మాట్లాడుతున్నాడు. నిజమే, ప్రతిరోజు పెందల కడనే దేవుడు తన సేవకుడి ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. మా వాళ్ళు ఎలా చెప్పారు, ఫలానోళ్ళు అలా చేయమన్నారు, ఫలానోళ్ళు ఇలాగ అంటున్నారు, ఇది చెయ్యాలట, అలాగే ఉండాలట, ఇలాగే కొనాలట, ఇలాగే తినాలట, ఇలాగే కూర్చోవాలట, ఇలాగే ఓపెనింగ్ చేయాలట, ఇలాగే ఫంక్షన్లో ఉండాలట, ఇలాగే అలాగే అంటే వాళ్ళు ఏళ్ళు చెప్పిన మాటలు చేసావు కానీ దేవుని మాట ప్రకారంగా నువ్వు చేసావా? చేయట్లేదు. అందుకే ప్రభు చెప్తున్నాడు, మనుషుల మాటకు నువ్వు ఇచ్చేటువంటి విలువ ఎక్కువైపోయింది, నా మాటకు విలువ ఇవ్వటం లేదంటున్నాడు. ఈ రోజైనా మార్పు నొంది మనుషుల మాటల కంటే దేవుని మాటకు ఎక్కువ విలువిచ్చి నీవు దేవుని రాజ్యంలో వారసుడిగా వారసురాలుగా ఉండాలని నా ప్రభు ఆశ. ఆయన దాసునిగా నేను కూడా ఆశపడుతున్నాను. మరి ఈ రోజుకైనా నువ్వు ఒక తరాన్ని సృష్టించే వ్యక్తిగా, యెహోనాదాబు ఒక శ్రేష్టమైన తరాన్ని సృష్టించుకున్నాడు. అమోఘం, దేవుడు అతని ద్వారా అనేక మందికి పాఠాలు నేర్పించాడు. మరి నువ్వు ఒక తరానికి దీవెనకరంగా ఎందుకు ఉండకూడదు? తర్వాత తరాలకి ఆశీర్వాదకరంగా ఎందుకు ఉండకూడదు? ఒక మాదిరికరమైన జీవితం నువ్వు కలిగి ఉండాలని దైవజనుడిగా కోరుకుంటున్నాను. ఈ మాటలు వినుకుట్లో దీవించి ప్రభు అలాగున అందరినీ మలుచునుగాక. ఆమేన్.